Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా బుధవారం కనిగిరి నియోజకవర్గంలో పర్యటించారు. స్థానిక శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డితో కలిసి కనిగిరి పొగాకు బోర్డు ఎదురుగా ఉన్న గొర్రెల మేకల సంతను ఆమె సందర్శించారు. ఈ కార్యక్రమంతో పాటు స్థానిక ఒంగోలు బస్టాండ్ సమీపంలో ఉన్న సాదిఖానా ఫంక్షన్ హాల్లో జరిగిన బంగారు బాల్యం కార్యక్రమంలో పాల్గొని ఆమె మాట్లాడారు. అనంతరం ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి అభ్యర్థన మేరకు పామూరు మండలం మోపాడు రిజర్వాయర్ను ఆమె సందర్శించి దాని స్థితిగతులను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో దాంట్లో భాగంగా వివిధ activities last August twenty ninth onwards చేస్తున్నాము. సో దాంట్లో అందరూ స్టేక్ హోల్డర్స్ కు already one round of meeting in the month of November పెట్టడం జరిగింది. ఇప్పుడు డివిజన్
జబ్బు వచ్చి మానసికంగా ఇంకేదైనా జబ్బు వచ్చిందనుకో, ఆ బిడ్డ మన ఇంట్లో భారంగా ఉండిపోతుంది. దాని తర్వాత వాళ్ళకి రావాల్సిన అంగన్వాడీ సెంటర్స్లో ప్రాపర్గా మంచి డైటీషియన్ పెట్టి మంచి డైట్ తింటే ఆ బిడ్డవాడు పెరిగిన తర్వాత ఫుల్ మానసికంగా ఫిట్ అయిపోతే స్కూల్కి వెళ్ళే దశ ఉంటుంది. ఆధార్ రిజిస్ట్రేషన్ కానీ బర్త్ సర్టిఫికేట్స్ కానీ ఇవి ఏదైనా లేనప్పుడు సమస్య వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారో మేము బయట గమనిస్తూ ఉన్నాం.